అందరికీ నమస్కారం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మాలాద్రికొండ విశేషాలు. ప్రతిరోజు ఉదయం, సాయంకాలం, పండుగ రోజుల్లో ఇంకా ఎక్కువ సమయంలో దర్శనమిచ్చే దేవతామూర్తులను మనం ప్రతి దేవాలయాల్లో చూస్తాం. కానీ వారానికి ఒక రోజు మాత్రమే భక్తుల మీద వరాల జల్లు కురిపించే దైవం గురించి మీకు తెలుసా? ఆయనే ప్రకాశం జిల్లా వలిలేటి వారిపాలెం మండలంలో మాలకొండపై వెలిసిన శ్రీ జ్వాలా నరసింహస్వామి. అంతేకాదు, అలిగిన చలి ఎలక తీర్చి దేవేరితో సహా కొండపై కొలువుతీరున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. మరి ఆ స్వామి గురించి విశేషాలు తెలుసుకుందామా? భగవంతుడికి సృష్టిలో ప్రతి అణువణువు భగవంతుడితో ఎంతో ప్రీతిపాత్రమైనది. ఆ భక్తవత్సలుడు భక్తుల కోరిక మీద అనేక ప్రదేశాల్లో ఆర్చమూర్తిగా వెలిసి ఈ విషయాన్ని నిరూపించుకున్నాడు. అయితే ఇక్కడ స్వామి ఆవిర్భవించడానికి ఆ మహాలక్ష్మే కారణం. అది ఎలాగంటే, ఒకరోజు వైకుంఠంలో లక్ష్మీ నారాయణులు ముచ్చటిస్తూ ఉన్న సమయంలో తన దేవేరిని శ్రీమన్నారాయణుడు మనసులో ఏదన్నా కోరిక ఉంటే కోరుకోమని చెప్పమని అడుగుతాడు. దానికి ఆ జగజ్జనని సాక్షాత్తు లోకారాధ్యుడే పతిగా పొందిన తనకి వేరే కోరికలేముంటాయని, కానీ కలియుగంలో భూలోక వాసులకు భగవన్నామ స్మరణము ముక్తి మార్గం అంటారు. ఆ భగవన్నామ స్మరణలో పునీతుల బంతు కొందరు పుణ్యక్షేత్రాలు దర్శించి అక్కడ తీర్థ తీర్థాల్లో స్నానం చేసి ఆ దేవతలను దర్శించి తరిస్తున్నారు. అయితే భూలోకంలో ఉన్న అతి తక్కువ క్షేత్రాలు దర్శించి మోక్షం పొందటానికి తమ బిడ్డలను వ్యయ ప్రయాసాల కోరలేకుండా ఉన్నారని, అందుకని స్వామి దర్శనం తేలిగ్గా పొందటానికి ఒక దివ్య సృష్టి ఒక దివ్య క్షేత్రం సృష్టించమని కోరుతుంది. లోకపావని కోరికను మన్నించి శ్రీ మహావిష్ణువు భూలోకంలో తన నివాసానికి ఒక అందమైన పర్వతం చూ సృష్టించమని వనదేవతకి చెబుతాడు. ఆవిడ ఇక్కడ ఈ అందమైన పర్వతాన్ని సృష్టించింది. ఈ కొండపైన నీటి వనరులు, అనేక రకాల పుష్పాలు, ఫలాలు, ఔషధాలు, జాతి వృక్షాలు, వాటిని ఆశ్రయించిన అనేక పక్షులు కలలరావాలతో, అడవి జంతువులతో భూతల స్వర్గమా అన్నట్టుంది. వనదేవత పుష్పమాల ఆకృతిలో సృష్టించదగ్గగాను ఈ కొండను మాలాద్రి కొండ అని అంటారు. ఈ కొండకు పడమర దిక్కున అహోబిలం, వాయు దిక్కున శ్రీశైలం, దక్షిణ దిక్కులో కృష్ణాచల క్షేత్రం, తూర్పు దిక్కులో సింగరాయకొండ, ఇవన్నీ మాలా ఆకారంలో అమరి ఉంటాయి ఉండటంతో ఈ కొండని మాలాద్రి అని కొందరు అంటారు. ఈ శేషతల్పశాయి తమ భక్తురాలైన వనమాలను తమ విహారార్థ భూలోకంలో ఒక కొండని సృష్టించమంటే ఆ భక్తురాలు ఆ జగజ్జనని జనులను పాద స్పర్శ కోసం తన కొండగానే మారింది. అందుకే మాలాద్రి అంటారు. చతుర్ముఖ బ్రహ్మ రోజు ఈ కొండకు వచ్చి స్వామిని సేవించాడు. అగస్త్య మహామునిని తన దివ్య దృష్టితో ఈ కొండపై విహరిస్తున్న శ్రీ లక్ష్మీ నరసింహమూర్తిని చూసి ఈ పుణ్యక్షేత్రం తన తపస్సుకు అనువైనదని ఇక్కడికొచ్చిన స్వామి కోసం కఠోర తపస్సు చేశాడు. ఆయనకి రోజు సాయాసంధ సమయంలో ఎర్ర రంగు, ఎర్ర పీతాంబరాలు, ఎర్రని ఆభరణాలతో స్వామి సాక్షాత్కరించాడు. అగస్త్య మహామునికి ఎర్ర కాంతిలో జ్వాలారూపంలో సాక్షాత్కరించాడు. ఆయనకి జ్వాలా నరసింహుడు అనే పేరు వచ్చింది. సాక్షాత్కరించిన స్వామిని శ్రీ భూలోకవాసులకు పాపాలు పటాపంచలు చేసి వాళ్ళను ఉద్ధరించడానికి అక్కడే జ్వాలా నరసింహ రూపంలో శాశ్వతంగా నిలిచిపోవాలని కోరాడు. అగస్త్యుడు స్వామిని ఇంకొక కోరిక కూడా కోరాడు. తనబోటి మునులు, యక్షులు, కిన్నెరలు, దేవతలు వర్గానివైన వారికి స్వామి దర్శనం లభించటం కోసం వారంలో రోజు మాత్రం శనివారం మాత్రం మనుషులకు కేటాయించి మిగతా ఆరు రోజులు ఋషి పూజలు అంగీకరించమని, అలా చేస్తే అటు దేవతలు ఆ మునిగణులు ఆయన దర్శన భాగ్యం లభిస్తుందని, ఇటు మానవులు కూడా స్వామిని సేవించి తరిస్తారని వేడుకున్నాడు. భక్తుని కోరికను మన్నించి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అక్కడ జ్వాలా నరసింహుడిగా వెలిశాడు. అప్పటి నుంచి యుగ యుగాలు కోట్లాది భక్తులు దుర్గ మార్గమున వస్తున్న కొండకు ఎక్కి ప్రతి శనివారం లక్ష్మీ నరసింహస్వామిని సేవించి ఆ, తరిస్తున్నారు. మిగతా ఆరు రోజులు కూడా ఇక్కడ స్వామివారిని సేవించడానికి దేవ మునిగణులు వస్తామని అంటారు. తర్వాత కాలంలో దీన్ని నమ్ముకొని కొందరు స్వామి దర్శనాన్ని ప్రజలు ప్రతి ఒక్కరోజు కల్పించాలని అనేక సార్లు ప్రయత్నించారు. కానీ వారి ప్రయత్నాలు ప్రతిసారి విఫలమయ్యాయి. శనివారం ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే స్వామివారి సమయం దొరుకుతుంది కాబట్టి అందరూ గమనించి స్వామివారి క్షేత్రం దర్శించుకొని కోవాల్సిందిగా కోరు. అయితే స్వామివారి దగ్గరికి చేరుకునే మార్గము ఒంగోలు నుండి ఎనభై కిలోమీటర్లు, కందుకూరు నుండి ముప్పై రెండు కిలోమీటర్లు, సింగరాయకొండ నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్నది ఈ ఆలయం. ఈ ఆలయాన్ని చేరుకోవటానికి ఒంగోలు, కందుకూరు నుంచి పామూరు వెళ్లే బస్సులన్నీ కొండ దిగువ దాకా వెళ్తాయి. అక్కడి నుండి కొండపైకి ఆటోలు లభిస్తాయి. కందుకూరు, సింగరాయకొండల నుంచి ఆటోల్లో కూడా వెళ్ళి రావచ్చు. సమయం తక్కువ ఉన్నవాళ్ళు వెళ్ళి రావడానికి వాహనాలు మాట్లాడుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. కావున స్వామివారిని దర్శించుకొని ప్రతి ఒక్కళ్ళు ఆ స్వామివారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ తిరుమల శెట్టి Uma Shankar.